Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC అభ్యర్థులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి DSC యొక్క ఫైనల్ కీ అనేది విద్యాశాఖ ఇప్పుడే మనకు విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు మరి ఈ యొక్క ఫైనల్ కీని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మనకు అఫిషియల్ వెబ్సైట్ లో ఉన్నాము మనము. ఇందులో మనకు ఫైనల్ కీ అనేటటువంటి ట్యాబ్ అయితే ఇప్పుడే మనకు ఎనేబుల్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనకు DSCలో ఎన్ని మార్కులు అంటే క్యాండిడేట్ యొక్క మార్కులు హాల్ టికెట్ ఎంటర్ చేయగానే అలా ఇస్తారేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆ విధంగా అయితే ఇక్కడ మనకైతే ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. మనము ఈ యొక్క ఫైనల్ కీ పైన ప్రెస్ చేయగానే మనకు నెక్స్ట్ డాష్ బోర్డ్ అనేది సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. సో ఫైనల్ కీ అనేటటువంటి ఇక్కడ అంశం ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్, అలాగే లాంగ్వేజ్ పండిట్, అలాగే SGT వాళ్ళకి సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కి సంబంధించి సో మనకు ప్రాథమిక కీ ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎస్ఏ సోషల్ కి సంబంధించి ఒక సెషన్ కి సంబంధించి చూడాలనుకుంటే గనక సో నెక్స్ట్ ఏ విధంగా డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో కూడా మీరు ఏ సెషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను జూలై 30వ తారీఖు మరి రెండవ సెషన్ షిఫ్ట్ 2 చూడాలనుకుంటున్నాను. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు కీ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో దీంట్లో ఏదైతే కరెక్ట్గా ఉన్నదో ఇప్పుడు మీరు స్కోర్ అనేది చెక్ చేసుకోండి. దీని ప్రకారంగా ఈ మార్కులు అనేటివి ఇంకా మీకు ఫైనల్ అని చెప్పేసి నిర్ధారించుకోండి. సో ఏమైనా మీకు మరి మార్కులు అనేటివి మరి కలిసాయా లేదా, ఇంకా కలిసినాయా లేకపోతే తగ్గినాయా అనేటటువంటి మరి అంశాన్ని మరి కింద కామెంట్ చేసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా పెద్ద వేరియేషన్ అనేది ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఎన్ని మార్కులు యాడ్ అయినాయి కామెంట్ చేయండి. ఇది మిత్రులారా, మరి ఆ GRL next GRL general ranking list ఎప్పుడు వస్తుందో మనం ఎదురు చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.